విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని ఎన్డీయే కూటమి ఎంపీలు, భాజపా నేతలు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లడం శుభ పరిణామమని గాజువాక భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు అన్నారు. ఈ మేరకు కూటమి నేతలతో కలిసి పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉక్కు కార్మికులు ప్లాంట్ పరిరక్షణకై అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. తాజాగా పార్టీ నేతలతో కలిసి ఎంపీలు కేంద్ర మంత్రితో చర్చించారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాంటును సెయిల్లో విలీనం చేయాల్సిందేనని మంత్రిని కోరారని, ఇది ఉక్కు కార్మికులకు కొండంత ధైర్యాన్నిచ్చే అంశమని పేర్కొన్నారు. ప్లాంటుపై తొలి నుంచి వామపక్షాలు విష ప్రచారం చేస్తూనే ఉన్నాయని ఆరోపించారు. సెయిల్లో విలీనమైతే ప్లాంట్ మరింత పురోగతి సాధిస్తుందని, గత 1200 రోజులుగా కార్మికులు ఆందోళన చేస్తున్న ఏనాడు వైసీపీ నేతలు వారికి అండగా నిలిచిన సందర్భాలు లేవని అన్నారు. ప్రస్తుతం కూటమి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్లాంట్ కోసం ఆమరణ దీక్ష చేపట్టారని గుర్తు చేశారు. ఈసారి ఎన్నికలలో తాను గెలిస్తే ప్లాంట్ పరిరక్షణకు పాటుపడతానని చెప్పిన పల్లా ఆ మాటపై నిలబడుతూ ఉక్కు పరిరక్షణ కోసం పోరాడుతున్నారని చెప్పారు. సెయిల్లో విలీనం అంశం త్వరలోనే ఫలిస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు గంధం వెంకట్రావు, రామ్మోహన్ కుమార్, గూటూరు శంకర్రావు, ఎల్లాజీ, ఉగ్రం తాతారావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించడం కాకుండా ఈ ప్లాంట్కి కావాల్సినటువంటి మైన్స్ కేటాయించి దీన్ని ఆర్థికంగా కూడా ఆదుకొని ఈ కర్మాగారాన్ని మరింత విస్తరిస్తే ఈ ప్రాంతంలో ఈ త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరి వేలాది మందితో పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం, మరి మంగళగిరి పార్టీ ఆఫీసులో సుమారు 10 గంటలు నిరాహార దీక్ష కూడా ఆ రోజు చంద్రుడు చేయడం జరిగింది.
ఈ విషయంలో మన గాజువాక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన విశాఖ ఎంపీ శ్రీభరత్ గారి నాయకత్వంలో త్వరలో ఒక పొలిటికల్ జేఏసీ ఈ యొక్క కమిటీ వేసి, అదేవిధంగా అటు బిఎంఎస్ కానివ్వండి, ఏఐటీసీ కానివ్వండి, ఐఎన్టీయూసీ కానివ్వండి, కార్మిక సంఘాల నాయకులతో కూడా కలిసి మాట్లాడి మన అందరి ధ్యేయం ఒకటే, స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవడం. అందరూ కలిసి మళ్ళీ ఒకసారి కేంద్ర మంత్రి వారిని కానీ కలిసి ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి కావాల్సిన నిధులు కేటాయించాలని, గనులు కేటాయించాలని కోరడానికి మేమంతా వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే గతంలోనూ కూడా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, మా ఎమ్మెల్యే శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో మేమంతా నిర్వాసితుల్ని కూడా మా సొంత ఖర్చులతో కేంద్ర మంత్రి వారి దగ్గర తీసుకువెళ్ళి వారికి న్యాయం చేయాలని కోరడం.